అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
Weight loss recipes చూపించమని నన్ను చాలామంది అడుగుతున్నారు. అందుకే ఈ రోజు నేను మీకు vegetable paneer stir fry అనే ఒక హోల్సమ్ రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని ఒక మీల్లా మీరు అప్పటికప్పుడు ఈజీగా చేసుకుని తినచ్చు. సో రండి, ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక వెడల్పాంటి కడాయి తీసుకుంటున్నాను. ఇందులో 2-3 టీ స్పూన్ల నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత తరిగిన వెల్లుల్లి వేయాలి. ఇది కొన్ని సెకండ్ల పాటు వేయించిన తర్వాత 1 కప్ అంత తరిగిన క్యారెట్, 1 కప్ అంత తరిగిన గ్రీన్ క్యాప్సికమ్, 1 కప్ అంత తరిగిన రెడ్ క్యాప్సికమ్, 1 కప్ అంత తరిగిన ఎల్లో క్యాప్సికమ్, 1 కప్ అంత తరిగిన ఉల్లిపాయ వేసి అంతా బాగా కలపాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన బ్రాకలీ ముక్కలు వేసి ఒక్కసారి కలిపి వీటన్నిటిని కనీసం 3 నిమిషాలు వేయించాలి. నెక్స్ట్ నేను ఇందులో 200 గ్రాములు పన్నీర్ ముక్కలు వేస్తున్నాను. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని మిక్స్ చేస్తే బాగుంటుంది. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 tea spoon red chilli flakes, 1 teaspoon soya sauce వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఈ ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత నీళ్లు వేసి బాగా కలిపి పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా చాలా కొద్దిగా నీళ్లు పోస్తే కూరగాయల్లో మాయిశ్చర్ యాడ్ అవుతుంది, అవి ఈజీగా మగ్గుతాయి. సో ఇప్పుడు కడాయి మీద ఒక మూత పెట్టి వీటిని కనీసం 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడలు వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ మిక్స్ చేయాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే vegetable paneer stir fry తయారైనట్టే. దీన్ని మీరు వెంటనే ఉన్నపలంగా సర్వ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఇది ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్డ్ మీల్ అని చెప్పచ్చు. ఒక చిన్న ప్లేట్లో లేదంటే బౌల్లో ఇది కొంచెం పెట్టుకొని తింటే మీ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ వస్తుంది, అలాగే కొంచెం ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది. ఇది తిన్న తర్వాత కొంచెం ఫిల్లింగ్గా అనిపిస్తుంది కాబట్టి మీకు జంక్ ఫుడ్ క్రేవింగ్స్ చాలా వరకు తగ్గుతాయి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition Of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.